నంద్యాల జిల్లాలోని శ్రీశైలం జలాశయానికి వరద ప్రవాహం పెరుగుతుండటంతో అధికారులు శ్రీశైలం ప్రాజెక్టు 8 గేట్ల 10 అడుగుల మేర ఎత్తి నీటిని దిగువకు వదిలిపెట్టారు. దీంతో డ్యాం గేట్లపై నుంచి కృష్ణమ్మ నాగార్జున సాగర్ వైపు పరుగులు పెడుతోంది. డ్యాం 8 రేడియల్ క్రస్ట్ గేట్ల ద్వారా 2,16,520 క్యూసెక్ల వరద నీరు దిగువ నాగార్జున సాగర్ డ్యాంకు అధికారులు విడుదల చేస్తున్నారు. అయితే ఎగువ పరివాహక ప్రాంతాలైన జూరాల నుంచి 1,43,999 క్యూసెక్ల వరద నీరు, సుంకేశ్వరం నుంచి 1,22,326 క్యూసెక్ల వరద నీరు శ్రీశైలం జలాశయానికి వచ్చి చేరుతోంది. దీంతో వరద ఉధృతి కొనసాగుతుండటంతో జలాశయం 8 గేట్ల 10 అడుగుల మేర ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. శ్రీశైలం జలాశయానికి మొత్తంగా ఇన్ఫ్లోగా 2,66,325 క్యూసెక్లుండగా అవుట్ఫ్లోగా 2,82,478 క్యూసెక్కులుగా ఉంది. శ్రీశైలం జలాశయం పూర్తి స్థాయి నీటి మట్టం 885 అడుగులు కాగా ప్రస్తుతం 882.80 అడుగులుగా ఉంది. పూర్తి స్థాయి నీటి నిల్వ సామర్థ్యం 215 టీఎంసీలు కాగా ప్రస్తుతం 203.4290 టీఎంసీలుగా నమోదైంది. శ్రీశైలం కుడి ఎడమగట్టు జల విద్యుత్ కేంద్రాల్లో విద్యుత్ ఉత్పత్తి పూర్తి స్థాయిలో కొనసాగుతోంది.